ఈరోజైతే మా గార్డెన్లో నేను కూరగాయలు హార్వెస్ట్ చేశాను అనమాట. అవి ఏమేమి కూరగాయలు అయితే ఇలా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను సొరకాయని హార్వెస్ట్ అయితే చేశాను. చూడండి అసలు సొరకాయ అయితే ఎంత పొడవు ఉన్నదో, చాలా పొడవు వచ్చిందనమాట. నేను ఈ ఈ చెట్టుకి దీనికి ముందు ఇంకా రెండు సొరకాయలు కోసాను అనమాట. అవైతే ఇంత పొడవైతే రాలేదు. ఈ కాయ అయితే మాత్రం చాలా పొడవు వచ్చేసింది. ఏంద్రా ఈ చెట్టుకైనా నేను ముందు కోసిన కాయలు కూడా ఈ చెట్టుకైనా కోసింది అన్నట్టుగా ఉందనమాట. చూడండి అసలు ఎంత పొడవుందో, చాలా పొడవుంది. <laughs> నాకైతే నాలో సగం ఉంది అనిపించింది అనమాట. చూడండి అసలు సొరకాయ ఎలా ఉందో, చాలా బాగా కాసిందనమాట ఈ సొరకాయ. మళ్ళీ కాయ మార్చే కాయ కోస్తుందనమాట. ఇంకా కాకరకాయలను అయితే చెప్పక్కర్లేదు. కాకరకాయలు అయితే ఎప్పటికప్పుడు నేను కోస్తూనే ఉన్నాను. కానీ కాయలైతే మాత్రం చాలా బాగా వస్తున్నాయి అనమాట నాకైతే కాకరకాయలు అయితే. ఈ కాకర చెట్టు అయితే ప్రతి సంవత్సరం నాకు పడి మలుస్తుందనమాట ఈ కాకర చెట్టు. నేనైతే కాకర మొక్కనైతే ప్రత్యేకంగా అయితే వేయలేదు. దాని పాటికి పండు మొగతాయి కదా, విత్తనాలు ఆడబడి మళ్ళీ వర్షం అప్పుడు అవే మలిసాయి అనమాట. ఎప్పుడు కొంచెం ముందు మలిసాయి, ఇప్పుడు ఏంటంటే కొంచెం లేటుగా మలిసిందనమాట ఈ మొక్క. ఫస్ట్ మలిసింది మొక్కలు ఉన్నవి, అవైతే పందికొక్కులు అవి లోడేసిన దానివల్ల ఆ మొక్కలు అయితే పోయాయి అనమాట. ఈ మొక్క ఒకటే ఇలా ఉండి బాగా ఇంకా దీనికి నేను పందిరి కూడా వేయలేదు ఈ సంవత్సరం. మామూలుగా కర్ర పుల్లలు ఏమైనా మండలు ఉంటాయి కదా, అలాంటివి అయితే తీసుకొచ్చి ఆడ పెట్టాను అనమాట. అది అల్లుకున్నొద్దులే అని చెప్పి అవతల ఇండ్లు ఉంటే ఆ ఇంటికి గో గోడకు అలా ఆనిచ్చాను అనమాట. ఆనిస్తే ఇంకా కాకర చెట్టు అంతా అటు అల్లుకునిందనమాట ఆ కర్రలకన్నిటికీ. ఆ మండలకు అల్లుకొని కాయలైతే మాత్రం చాలా బాగా కాస్తుంది. నేను ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు వీడియో అయితే తీసి పెట్టాను కాకర చెట్టుది. మళ్ళీ అంతని ఎక్కువ కాకర కాయలే పెడితే బాగుండదని చెప్పి అయితే పెట్టట్లేదు. కానీ మధ్యలో నాకు అవసరం అనుకున్నప్పుడల్లా మాత్రం కాకరకాయలను అయితే ఇలా కోస్తూనే ఉన్నాను అనమాట. కాయలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఈసారి ఇంకా ఎక్కువగా ఉన్నాయి అని కొంచెం వీడియో అయితే తీస్తున్నాను కదా, అంటే హార్వెస్ట్ చేస్తున్న కూరగాయలు చాలా వరకు, అందుకని ఇలా తీస్తున్నాను అనమాట. నేను ఎప్పుడైనా కానీ కూరగాయలు హార్వెస్ట్ ఏంటంటే నాకు అవసరం అనుకున్న కాయల వరకే కోసుకునేదాన్ని. నేనేంటంటే కొన్ని కొన్ని మొక్కలే వేసుకొని ఉంటాను కదా, ఎక్కువ మొక్కలైతే నేను వేసుకోలేను. నాకు వంటకు అవసరం అనుకున్నప్పుడు ఏది అవసరమైతే అదే నేనైతే కోసుకునేదానికి. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ కొయ్యకపోతే ఈ కాయలు పండు మాగిపోతున్నాయి అనమాట. అందుకోసం అని చెప్పి నేను ఇంకా కాయలు అయితే ఇలా కోస్తున్నా. వంకాయలు కూడా అలాగనే ముదిరిపోతుంది. ఇప్పుడు కోసిన సొరకాయ కూడా ఇంకా ముదిరిపోయిద్దేమో అనిపించి కోసాను అనమాట ఆ సొరకాయను కూడా. ఇంక ఇవన్నీ ఇంకా తర్వాత కూడా ఇంక చెడిపోతాయేమోనని ముందాడే కోసి కోస్తున్నాను అనమాట. ఇంకా ఇది చూడండి, ఈరోజు అయితే కాకరకాయలు అయితే ఎన్ని కాసాయో. ఈ కిందకి వెళ్ళి కొయ్యాలంటే బాగా లోపలికి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్ళాలి. ఆ కాయలు అందట్లేదు బయట నుంచి కోస్తుంటే. లోపలికి వెళ్ళి వెళ్ళేటప్పుడు ఒక రకంగా ఉంది కానీ వచ్చేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంది. చెట్టు కింద అంటే మండలు పెట్టుకున్నా కదా, ఆ మండలు ఏడ డ్రెస్కి తగులుకుంటాయని చెప్పి కొంచెం అలా వచ్చాను అనమాట. చూడండి కాకర చెట్టు అయితే చాలా పెద్దగా ఒకే చెట్టు అటు నుంచి ఇటు అల్లుకుపోయింది. మళ్ళీ ఒక సైడ్ ఏందో ఎండిపోతూ వస్తుంది, మళ్ళీ ఒక సైడ్ అయితే ఇగురు వేసుకుంటూ వస్తుంది అనమాట. దీనికి నీళ్లు కూడా నేను సరిగ్గా పోయట్లేదు, వారానికి ఒకసారి అలా పోస్తున్నాను. చాలా బాగా కాయలు కాసిందనమాట. ఈసారి అయితే కాకరకాయలు నాకు తెలిసి రెండు కేజీల పైనే ఉంటాయి, రెండు రెండున్నర కేజీ దాకా వచ్చాయన్నమాట.
ఈసారి అయితే కాకరకాయ ఊరగాయ పెడదాం అనుకుంటున్నాను. ఊరగాయ పెడితే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే మిద్దె పైకి పోయేసి టమోటాలు ఉన్నాయన్నమాట. టమోటాలు కొన్ని పండు మాగిపోతున్నవి. ఇంకా పండు మాగినవన్నీ కోసుకుందామని చెప్పి టమాటాలు పండు మాగినవన్నీ కోస్తుంటే కొన్ని కాయలకి ఏంటంటే కొంచెం పందికొక్కులో లేకపోతే ఏయో కొంచెం కొట్టేస్తున్నాయి. అందుకోసం అని చెప్పి కొంచెం దూరగా ఉండే కాయలు కూడా కోచేస్తున్నాను అనమాట. దూరగా ఉండే కాయలు మనం ఇంట్లో పెడితే రెండు మూడు రోజులకి అవి కూడా పండు మాగిపోతాయి. ఇంకెక్కడే ఉంటే ఇంక ఎలుకలు కొట్టేయటం, పందికొక్కులు కొట్టేయటం లాంటిది జరుగుతుందని చెప్పి ఇంకా నేను కొంచెం దూరగా ఉండే కాయలు కూడా టమోటాలను అయితే ఇంకా మొత్తం ఇలా కోస్తూ ఉన్నాను అనమాట. ఈ టమాటా మొక్కలు అయితే ఇంతకు ముందు కూడా నేను టమాటా కాయలు అయితే కోసాను. కానీ ఈ మొక్కకు కోయటం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా కాసింది టమాటా కాయలు. ఇంకా పైన అయితే కొంచెం పూ పూత పిండి ఉంది, కానీ పూత కొంచెం రాలిపోతున్నట్టు ఉన్నది. ఇంకా ఏదైనా లిక్విడ్ చేసి మళ్ళీ లిక్విడ్ ఇవ్వాలన్నమాట. కాయలు అయితే చూడండి ఎలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి. కానీ పైన వేసే పూత మాత్రం రాలిపోతూనే ఉన్నది. టమాటా కాయలు కూడా ఈసారి బాగానే ఒక కేజీ పైనే కాసినట్టున్నాయండి. బాగా కాస్తున్నాయి టమాటా కాయలు. కనిపించకుండా ఆకుల మధ్యలలో ఉన్నాయన్నమాట. ఇంకా ఆ కాయలు కూడా ఇలా కోసాను చూడండి. టమాటాకాయ పండితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. లోపల కొంచెం మొబైల్ పెట్టలు చూడండి చీకటిగా ఉన్నదనమాట. అప్పటికి కొంచెం పొద్దుపోయింది, అయినా కూడా కాయలు లోపలగా ఉండేలాగా అలా కనిపిస్తూ ఉందన్నమాట. కాయలు అయితే మాత్రం చాలా బాగా కాసాయి. టమాటా కాయలు కూడా ఈసారి నాకు చాలా ఎక్కువగానే వచ్చాయి. ఇంక ఈ టమాటాలన్నీ ఇలా కట్ చేశాను అనమాట. టమాటాలు కానీ కూరగాయలు కానీ నేను ఇవన్నీ ఆర్గానిక్గానే పండించుకుంటున్నాను కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇలా పండించుకోవటం అయితే మాత్రం. నేను పండించుకొని నేను ఇంట్లోకి వాడుకుంటుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నిజంగా ఈ కూరగాయలన్నీ నేనే పండిస్తున్నానా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్లో పెంచడం మొక్కలు పెంచడం స్టార్ట్ చేశాను కానీ పెంచగలనా అని అనుకున్నాను. కానీ ఈ కూరగాయల మొక్కల్ని ఇవన్నీ చూస్తుంటే ఆ పెంచగలననే నమ్మకం అయితే నాకు వచ్చింది. కూరగాయలు అయితే మాత్రం చాలా బాగా వస్తున్నాయి నాకు. ఇంట్లోకి సరిపోతున్నాయి. ఇప్పుడు ఇంతకు ముందు ఏంటంటే ఇంట్లోకి సరిపోయాయి నాకు మొత్తం. ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం ఎక్కువే వస్తున్నాయి అని చెప్పుకోవాలి. ఇంట్లో సరిపడగా కూడా ఇంకా కొన్ని ఎక్కువే వస్తున్నవి. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఈ బ్లూ వంకాయ ఒక్క మొక్కే అయినా కూడా చాలా బాగా కాయలు అయితే మాత్రం చాలా బాగా కాస్తూనే ఉండుద్ది. నాకు అవసరం అనుకున్నప్పుడల్లా కోస్తూనే ఉంటాను, అయినా కూడా ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇవైతే చిన్న పెరుగు బకెట్లలో వేస్తున్నాను ఈ పచ్చ వంకాయలు అయితే. ఈ వంకాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి. ఇంకా ఈ కాయలు కూడా ఉంచినా ముదిరిపోతాయి అని చెప్పి ఇవైతే ఫస్ట్ టైం బాగా లావు లావుగా కాసింది. ఇప్పుడు ఏంటంటే కొంచెము సత్వ తగ్గినట్టుంది, కొంచెం చిన్న కాయలే ముదిరిపోతున్నాయి అని చెప్పి ఇంకా ఈ పచ్చ వంకాయలు కూడా ఇలా కోసే కోస్తున్నాను అనమాట. కొంచెం నేను ఈ హార్వెస్టింగ్ చేసేటప్పుడు కొంచెం పొద్దుపోయింది అనమాట. అందుకని కొంచెం క్లైమేట్ ఇలా ఉందన్నమాట. గార్డెన్ అంటేనే బంతి పూలు మాత్రం చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఈ పూలు అయితే మాత్రం మా గార్డెన్లో చూడండి అసలు ఎంత బాగున్నాయో. రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట.
ఈ బంతి పూలే నాకు గార్డెన్కి కళ అన్నమాట. అంటే కలర్ఫుల్గా బాగా కనిపిస్తూ ఉంటాయి ఈ ఫ్లవర్స్ అన్నీ. ఇంకా వంకాయలు అయితే నేను ఇలా హార్వెస్ట్ చేశాను. ఇంకా రెండు దోసకాయలు ఉన్నాయన్నమాట. దోస మొక్క కూడా నేను వేయలేదు, కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను కదా, ఈ పడి మలిసింది దోసకాయ. ఇంకా ఆ దోసకాయని కూడా కోద్దామని చెప్పి ఇంకా కోస్తున్నాను అనమాట. రెండు కాయలు ఉన్నాయి, ఇంకోటి అయితే కింద ఉందన్నమాట, అది కూడా కోస్తాను. చూడండి, దోసకాయ కూడా బాగా ఎల్లో కలర్కి వచ్చేసింది. ఇంకా ఎక్కువ ఉండిస్తే పందికొక్కులు కొట్టేస్తాయేమో అని అనిపించి ఇంకా ఈ రెండు దోసకాయలు కూడా ఇలా కోసుకుంటున్నాను అనమాట. ఇన్ని కాయలు నేను పండించగలుగుతున్నానంటే నాకే నమ్మకం కుదరట్లేదు. నిజంగా నేనైతే చాలా హ్యాపీ అండి. ఇంత ఆర్గానిక్గా పండిస్తున్నాను, దానికి ఇంకా హ్యాపీ. ఇన్ని కూరగాయలు పండించుకోగలుగుతున్నాను, ఇంకా హ్యాపీ. నాకేందంటే ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ అసలు నేను కూరగాయలు కొని ఎన్ని రోజులు అవుతుంది, అసలు ఆకుకూరలు ఎన్ని ఉన్నావో, ఇంకా నాకు ఏ అవసరమైతే అవి కోసుకుంటూనే ఉన్నాను. చూడండి ఇన్ని వచ్చాయి అనమాట. కాకరకాయలు అయితే చాలా వచ్చాయి, రెండు కేజీల పైనే ఉంటాయి, ఈ రెండు రెండున్నర కేజీ దాకా ఉంటాయి. టమోటాలు అయితే ఒక కేజీ దాకా వచ్చింది. సొరకాయ అయితే చూడండి అసలు ఎంత పొడవు ఉందో, చాలా పొడవు ఉంది సొరకాయ అయితే, చాలా బాగా వచ్చింది. కేజీ వంకాయలు అయితే ఒక కేజీ ఉంటాయి, దోసకాయలు కూడా ఈ రెండు కలిసి ఒక కేజీ ఉంటాయో కేజీ కొంచెం తక్కువగా ఉంటాయో తెలియదు, కానీ ఇంతవరకు అయితే మాత్రం కాసిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇన్ని కూరగాయలు నేను పండించినందుకు. నేను ఇంట్లోకి ఇన్ని కూరగాయలు తేగలుగుతున్నందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.